నమస్తే, welcome to O10 TV. ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రతి సోమవారం ఉదయం 10 గంటల నుండి 13 గంటల వరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ ఆదేశాల మేరకు డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించి బాధితుల నుండి వివిధ సమస్యలకు సంబంధించి మొత్తం 73 ఫిర్యాదులపై బాధితులతో మాట్లాడుతూ దివ్యాంగులు, వృద్ధుల వద్దకు నేరుగా వెళ్లి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకొని వాటిని త్వరితగతిన పరిష్కరించాలని, ఫోన్ ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలతో మాట్లాడి సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడమైనది. ఈ రోజు అందిన ఫిర్యాదుల్లో నగదు లావాదేవీలకు సంబంధించినవి 20, భార్యాభర్తలు కుటుంబ కలహాలకు సంబంధించినవి 10, మహిళా సంబంధిత నేరాలకు సంబంధించి 6, భూ వివాదాలకు సంబంధించినవి 19, వివిధ మోసాలకు సంబంధించినవి 8, ఇతర చిన్న చిన్న వివాదాల సమస్యలకు సంబంధించిన సంఘటనలకు సంబంధించినవి 10, మొత్తం 73 ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొని ఫిర్యాదులు పరిష్కరించుటలో సహకారాన్ని అందించారు.